ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నలభై సంవత్సరాలుగా హిందూ మతాన్ని గురించి కానీ, దేవుడిని గురించి కానీ, దైవలీలల గురించి కానీ అనేక విషయాలపై చర్చ చేసిన తర్వాత మీకు ఒక ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీ ముందుకు తీసుకొస్తున్నాను. అయితే భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడో చాలామందికి తెలిసే ఉంటుంది. మహాభారతం అనేటువంటిది దేనికి సందేశం ఇస్తుందో చూసే ఉంటారు. రామాయణం అనేది, ఇతిహాసాలు అనేటువంటిది ఏ విధమైనటువంటి సందేశం ఇస్తున్నాయో మనం చూస్తున్నాం. అయితే భారతదేశంలో నాలుగు వర్ణాలు ఉన్నాయని చెప్పేసి పెద్దలు రాసున్నారు. ఆ నాలుగు వర్ణాల కారణంగా ఎవరైతే అన్యాయానికి గురయ్యారో వాళ్ళు ఈ వర్ణాల కారణంగా మేము దెబ్బతిన్నాం, మేము దెబ్బతిన్నాం అంటారు. అయితే ప్రతి ఒక్కడు నాకు దెబ్బతిన్నా, నేను దెబ్బతిన్నా, నేను దెబ్బతిన్నాను అనుకుంటుంటారు. నిజమే. అయితే దేవుడు ఏం చేశాడయ్యా పాపం చెప్పు? దేవుడు నీకేమైనా కనిపించాడా? సరే, కనిపించాడు అనుకోండి, నీకేం కావాలో నువ్వు కోరుకోవాలి. కనిపించని దేవుణ్ణి తిట్టడం దేనికి? నచ్చితే ఇష్టముంటే నమ్ము, ఇష్టం లేకపోతే లేదు. అటువంటప్పుడు ఏ విషయం పాపం అవన్నీ పుణ్యం తెలిగిన ఆ దేవుడు నీ తిట్టడం అంటే దానికి అర్థమైంది. మనకున్నటువంటి శాస్త్రాలు అనేటువంటివి, మనకున్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి శ్లోకాలు కావచ్చు, మంత్రాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, సాధన చేస్తూ ఏదైతే ఏకాగ్రత చేస్తావో ఆ ఆ ఏకాగ్రత ఆధారంగా మంచి జరగాలనుకుంటే అందరికి మంచి జరుగుతుంది. చెడు జరగాలంటే చెడు చెడు జరుగుతుంది. ధనం కావాలని కోరుకుంటే ధనమే వస్తుంది. కానీ ఏది కావాలన్నా ఏదైనా ఒకటే వస్తుంది. అయితే ప్రతి వ్యక్తి దేవుణ్ణి విమర్శించినప్పుడు, దేవుణ్ణి తిట్టినప్పుడు ఎందుకు వాళ్ళు ఏ విధంగా ఏ విధమైన జీవితాలు అనుభవిస్తున్నారు అనేది ఒక్కసారి చూడండి. భారతదేశంలో దేవుణ్ణి దేవుడికి సంబంధించి అనేక వాదనలు జరిగిన తర్వాత వారి యొక్క పూజా విధానాల ఆధారంగా దేవుణ్ణి డివైడ్ చేసుకుంటూ వచ్చారు.
అంటే ఏ దే ఎవరైతే కొన్ని పద్ధతులు పెట్టారో ఆ పద్ధతి ఆధారంగా అదే మా మతం అని చెప్పేసి, అంటే ఒక నాలుగు మత నాలుగు వర్ణాలు అనేది హిందూ మతంలో ఉంటే మళ్ళీ మతం అనేటువంటిది ఏమైంది? శూద్రులు, క్షత్రియులు, వైశ్యులు, అంటే బ్రాహ్మణ, క్షత్రియ, శూద్రులు అని నాలుగు వర్ణాలు ఉన్నాయి. శూద్రులు, క్షత్రియులు, వైశ్యులు, అదేవిధంగా బ్రాహ్మణులు. అయితే ఈ నాలుగు వర్ణాలు అంత తాగాయా? ఆగల. భగవంతుడిని పూజించే విధానాలను ఆధారంగా చేసుకుని భగవంతుడిని ఆరాధన క్రమంలో భాగంగా ఎన్ని భాగాలు అయిపోయినాయి చూసారా? ఆ విధమైన పద్ధ అంటే దాన్ని కూడా ఏమనాలి మనం? వారి వ్యక్తిగత ఆధారంగా కావచ్చు, వారి యొక్క నమ్మిన సిద్ధాంతాల ఆధారంగా గ్రూపులు తయారు చేసి, అంటే నేను చెప్పే సిద్ధాంతాలను నమ్మిన వాళ్ళు నా వైపు, అది ఏదైనా కావచ్చు, ఏ ఆగమైనా కావచ్చు, ఏ శాస్త్రమైనా కావచ్చు, నేను చెప్పేటువంటిది ఎవరైతే ఆచరిస్తారో అది ఒక మతం. హిందూ మతంలోనే అది ఒక మతం. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి డివైడ్ చేసి మొత్తం మీద దేవుణ్ణి తిట్టకూడదురా నాయన, దేవుణ్ణి అనుసరించండి నాయన, ఆయన ఏ పాపం చేయలేదు, ఏ తప్పులు చేయలేదు, స్మరించుకుంటే చాలు నాయన, ఆచరణ మంచి పద్ధతులు చేస్తే చాలు నాయన అన్నారు. ఈ ఆచరణ క్రమంలో ఏం చేశారు? కొంతమంది మోసం చేసి డబ్బు సంపాదించుకోవడం, అమాయకుల్ని బలి చేసి మోసం చేసి డబ్బు సంపాదించుకోవడం, ఈ ఆచరణలో భాగాలు ఇవన్నీ. మీరు అనుకుంటున్నారు అంతా దేవుడి కోసం అనుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే తప్పు చేసి తప్పు చేసి ధర్మ మార్గంలో నడిచే వాళ్ళని మోసం చేసి వారి కష్టాన్ని దోచుకొని బతికేది ఒక ఒక వర్గం అయింది. మొత్తం అందరూ దేవుణ్ణి నమ్మే నమ్మే వాళ్ళలో మళ్ళీ గ్రూపులు, ఆ విధంగా ఒక గ్రూప్. ఇంకో గ్రూప్ ఏమైంది, ఈ గ్రూపును విమర్శిస్తూ ఇలా కాదు ఇలా కాదు, మాకు మా మేము పూజించే దేవుడు గొప్ప అని చెప్పేసి ఒక వ్యక్తి అతని ఆధారంగా ఒక మతం. అంటే అందరూ దేవుణ్ణి పేరు చేసుకొని ఎన్ని విభాగాలు అయిపోయినాయి చూడండి. తెలిసి దాదాపు ఆరేడు ఉన్నాయి, తెలియక ఎన్ని ఉన్నాయి చూడండి. బుద్ధుడు అతని పేరుతో ఒక మతం, జైనులు తీర్థంకరులు అని చెప్పేసి అతని పేరుతో ఒక మతం, రామానుజాచార్యులు అతని పేరుతో ఒక మతం, శంకరాచార్యులు గారు స్వామీజీ అని వారి పేరుతో ఒక మతం.
మధ్వాచార్యులు, ఈ విధంగా ఎన్ని మతాలు డివైడ్ అయిపోయి నాలుగు వర్ణాలని చెప్పేసి వేదాలు ఉన్నాయని చెప్తున్నారు. ఎన్ని మతాల మా మారేజుడు అంటే ఆధిపత్య పోరు. దీన్ని ఏమంటారు? ఆధిపత్య పోరు. నేను చెప్పిందే వాస్తవం అనేటువంటి ఆ పోరులో భాగంగా తనను అనుసరించే వాళ్ళంతా ఒక మతం పేరు మీద మతం వచ్చింది. ఈ విధంగా ఎందుకు జరుగుతుంది? వేదాలు చదువుకున్న పెద్దలు ఉండొచ్చు, పురాణాలు బాగా వంటబట్టించిన వాళ్ళు ఉండొచ్చు, రకరకాలుగా ఏమైనా ఉండొచ్చు. అయితే మంచి మార్గమును మంచి సిద్ధాంతాలు చెప్పిన వాళ్ళు ఏమయ్యారు? పాశ్చాత్య ప్రపంచమంతా చూసుకున్నారు. మంచిని బోధించిన వాళ్ళని రాజులు ఏం చేశారు? చంపుకుంటూ వచ్చారు. ఆ మంచిని బోధించినప్పుడు వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేయలేరు, వాళ్ళకి అండగా నిలబడాలి. అంటే ఆర్థిక బలం ఆధారంగా ఆర్థిక వనరులను సేకరించే క్రమంలో బోధించిన వాళ్ళ వెనకాలేమో పది మంది చేరారు. ఆర్థిక వనరులు కాకుండా పది మందికి ఉపయోగపడాలి, ఆర్థిక వనరులు పక్కకు పెట్టి వచనాలు చెప్పిన వాళ్ళు, నీతులు చెప్పిన వాళ్ళకి ఒక్కడు సపోర్ట్ చేయరు. తర్వాత ఆ చెప్పులు నీతుల ఆధారంగా రాజులు ఈ విధంగా జనాన్ని రెచ్చగొడుతున్నామని చెప్పేసి ఏ విధమైన శిక్షలు విధించారో చూసారు. ఈ శిక్షల ఆధారంగా మరలా ఆ రోజు సపోర్ట్ చేయకపోయినా మరలా అలా అతను చెప్పింది నీతులు మంచి అని మంచి అని చెప్పేసి అతను గతించిన తర్వాత అతన్ని ఆశ్రయించి ప్రపంచంలో అనేక అలా అలాంటి వ్యక్తులను ఆశ్రయించి అనేక మతాలు తయారు. ఆయన నీతులు చెప్పినప్పుడు పాటించిన వాళ్ళు ఈరోజు ఆయన గతించిన తర్వాత ఆయన్ని ఆధారంగా చేసుకుని ఎవరైతే నీతులు చెప్పారో, సమాజానికి ఉపయోగపడే మాటలు మంచి మాటలు చెప్పారో వాళ్ళని బేస్ చేసుకుని వాళ్ళకి ఆ రోజు సపోర్ట్ చేయకుండా వాళ్ళ బేస్ చేసుకొని వాళ్ళ సిద్ధాంత ఆధారంగా పబ్లిసిటీ కావడానికి ఎంతమంది ముందుకు వచ్చారు చూడండి. దానికే దేవుణ్ణి తిట్టడం, దేవుణ్ణి కొలిసే విధానాల్లో లోపాలు ఎత్తి చూపి ఈ విధానం మంచిది కాదు, ఈ విధానం మంచిది కాదు. కొందరైతే విగ్రహారాధన మంచిది కాదంటారు, కొందరైతే రూపాన్ని రూపాన్ని చూడకూడదు, రూపం కనపడదు, దేవుడి రూపం కనపడదని కొంతమంది. ఈ విధంగా రూపాల ఆధారంగా కొందరు పూజిస్తే, రూపాలను తయారు చేసుకుని కొందరు పూజిస్తే, కొందరు కష్టాలు అనేటు కష్టాల్లో దేవుడు ఉన్నాడు అని చెప్పేసి ఆ రోజు కష్టాల్లో సపోర్ట్ చేయమని కష్టాల్లోనే పడిన వాళ్ళలో దేవుడు ఉంటాడని చెప్పి కొందరు పూజిస్తే, ఈ విధమైన పద్ధతులు అవలంబిస్తున్నారు కదా. అయితే వాస్తవం ఏంది? మీరు మొత్తం జనాన్ని చూ దేవుణ్ణి ఎవరైతే మేము నమ్మకం లేదన్నోళ్ళు కాలక్రమేణా వాళ్ళ కళ తగ్గుతూ వస్తుంది. చూడండి, భారతదేశంలో పొలిటికలే చూడండి, మేము దేవుణ్ణి నమ్మము, దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్లోనే బాగానే ఉంటుంది. దేవుణ్ణి తిట్టినోడికి, దేవుణ్ణి దేవుణ్ణి ఆశ్రయించిన వాళ్ళని, దేవుణ్ణి నమ్మే వాళ్ళని మోసం చేసి డబ్బు సంపాదించుకున్న వాళ్ళు కూడా తాత్కాలికంగా బాగానే సుఖాలు అనుభవిస్తున్నారు, లగ్జరీ జీవితం అనుభవిస్తున్నారు. తర్వాత ఏమవుతుంది? తర్వాత ఏమైంది? చరిత్ర మనం పేర్లు చెప్పకూడదు కాబట్టి దేవుడిని నమ్మిన వాళ్ళని మోసం చేసి, దేవుడిని నమ్మిన వాళ్ళ కష్టాన్ని దోసుకుని, దేవుడిని నమ్మిన వాళ్ళని వారి యొక్క పలుకుబడి ఆధారంగా హింసించిన వాళ్ళని, కష్టపెట్టిన వాళ్ళని, వాళ్ళ పరిస్థితి తర్వాత ఏమవుతుంది, ఏమైంది, చరిత్రలంతా చూడండి. ఇప్పుడు వలస పాలన కానించి రాజుల కాలం నుంచి మొత్తం చూసుకుంటారండి. అనేక మంది రాజులు దేవుడు గుడులను దో పగలగొట్టిన వాళ్ళు, దేవుడు సొమ్ము కోసం దేవుడి గుడులు పగలగొట్టిన వాళ్ళు, దేవుడి సేవ చేసుకున్న వాళ్ళని చంపిన వాళ్ళు, దేవుడి సేవ చేసుకున్న వాళ్ళు కష్టపెట్టిన వాళ్ళు, దేవుడి సేవ చేసుకున్న కడుపు కొట్టిన వాళ్ళు. నీకు బాగానే ఉంటుంది, పలుకుబడి, అధికార బలం, ధనబలం అన్నీ ఉండొచ్చు. ఏమైందో ఒక్కసారి పాతది చూడండి, ఇప్పుడు కాదు, తాత్కాలికంగా బాగానే ఉంటుంది. మన శుక్రమహాదశ ఉన్నప్పుడు ఏ ఆ వస్తూనే ఉంటుంది సంపద. శుక్రమహాదశ వెనకపోయిన తర్వాత ఏమవుతుంది? ఆ విధంగా చూడండి. కాబట్టి దేవుణ్ణి విస్మరించడం, దేవుణ్ణి విమర్శించడం, దేవుడు నమ్మిన వాళ్ళని కష్టపెట్టడం, నష్టపెట్టడం, మమ్మల్ని ఏం చేస్తారు, మమ్మల్ని ఏం చేస్తారు. వాస్తవంగా దే దైవ బలము, దైవ శక్తి ఉన్న వాళ్ళకి ఇతరులు సాయం చేయలేరు. ఒక్క ముక్కలో చెప్పాలంటే వాళ్ళు కీడు చేయని కదా మంచి చేయలేరు. వాళ్ళకి ఆ శక్తి సామర్థ్యాలు ఉండవు. వాళ్ళు ఎంత పలుకుబడి మొత్తం దైవశక్తి, దైవ బలము, దైవ లక్షణాలు ఉన్న వ్యక్తికి సాయం చేయడం ఎవరి వల్ల కాదు. ఎవరి వల్ల అవుతుంది? దైవం వల్లే అవుతుంది. కావాలంటే చూడండి. ఎందుకంటే ఆ దేవు దైవ లక్షణాలు, దైవ లగ్నంలో దైవం యొక్క అనుగ్రహం ఉన్న వాళ్ళకి ఏ ఒక్కడు కూడా సాయం చేయలేడు భూమండలం మీద. మీరు మొత్తం చరిత్రను చూసుకో. దైవ లక్షణాలు, దైవ బలము, దైవ అనుగ్రహము వారి యొక్క జాతకంలో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా సాయం చేయలేరు. కానీ అన్యాయం చేయగలరు, మోసం చేయగలరు, హింసించగలరు, కష్టపెట్టగలరు, దోసుకోగలరు, దోపిడీ చేయగలరు, కానీ సాయం చేయలేరు. కావాలంటే చూడండి, మొత్తం చూచాయిగా నేను మామూలు ప్రాథమిక సమాచారం ఆధారంగా పై ప్రపంచంలో జరిగినటువంటి అనేక పెద్దలు చెప్పినటువంటి నీతుల వల్ల వాళ్ళు ఎలా దెబ్బతిన్నారు, ఎవరూ సాయం చేయలేరు. ఇది నిజం.
కష్టపెట్టగలరు, ఇబ్బంది పెట్టగలరు, మానసిక వేదన కలగ కలిగించగలరు, ఆర్థిక నష్టం కలిగించగలరు, తొక్కేయగలరు, కానీ సహాయం మాత్రం చేయలేరు. దే దైవ బలం ఎవరికైతే ఉంటుందో వారికి సహాయం చేయడం మానవుడి వల్ల కాదు. అందుకని కలికాలం, కలికాలం అంటే మూఢనమ్మకాలు అంటారు. మూఢనమ్మకాలు అయితే ఇన్ని అనర్థాలు ఎందుకు జరుగుతున్నాయా? కష్టపడినోడికి ఫలితం రాకుండా ఎందుకు చేస్తున్నారు? దేవుడిని నమ్మినోడిని మోసం చేసి ఎందుకు చేస్తున్నారు? ధనం కోసం ఇంత అడ్డదారులు ఎందుకు తొక్కుతున్నారు? దానికి రకరకాల కారణాలు చెప్తున్నారు, ఎందుకు చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు దీన్ని నేనేం చెప్తాను తెలుసుకున్నాను, దేవుణ్ణి తిట్టడం వల్ల మీకేమొస్తుంది? మీకేమైనా తప్పు చేశాడా? మీకేమైనా అన్యాయం చేశాడా? నీతులు చెప్ చెప్ ఆయన ఆధారంగా చేసుకొని బతుకుతూ, ఆయన ఆధారంగా చేసుకొని లగ్జరీ జీవితం చదువు గడుపుతూ ఆయన్ని తిట్టి తిట్టడం అంటే ఏంది? ప్రత్యక్షంగా తిట్టబడలే. దేవుణ్ణి, దైవ లక్షణాలు ఉన్న వ్యక్తికి నష్టం కలిగించే వ్యక్తులకి సపోర్ట్ చేయడం కూడా తప్పే. దైవ లక్షణాలు కలిగిన వ్యక్తికి, దైవారి మీద విశ్వాసం ఉన్న వ్యక్తికి నష్టం చేయడం కూడా తప్పే. దాన్ని కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా సమస్యలు అనేటువంటివి వచ్చాయనే చరిత్ర అంతా చూడండి. ఎందుకు చేయాలి, ఎందుకు చూడాలి? గౌతమ బుద్ధుడు రాజు, తనకి సంపద ఉంది, కానీ అతనిలో దైవ లక్షణాలు ఉన్నాయి కాబట్టి అతని పేరు ఏదైనా పెట్టుకోవచ్చు, మతం పేరు, దాన్ని ఒక ఆయన ఆధారంగా చేసుకుని ఒక పేరు పెట్టుకొని దానికి పలానా పలానా కొన్ని లక్షణాలు కొన్ని పద్ధతులు పెట్టుకున్నారు అంతే. పేరు ఏదైనా కూడా దైవ లక్షణాలు ఉన్నాయి. దైవ లక్షణాలు అనే ఉండే వాళ్ళకి ఆ దైవ లక్షణాలు ఉన్నాయని పబ్లిసిటీ చేసుకుని దాన్ని బేస్ చేసుకుని బతకాలనే ఉద్దేశంతో రకరకాల ఆచారాలు పెట్టుకున్నారు, రకరకాల పద్ధతులు అవలంబించారు, అనుసరించే విధానాలు అవలంబించారు. కానీ దేవుడు ఒక్కడే, అంతేనా కదా? రూపం వేరు, ప్రాంతం వేరు, ఎవరికి వాళ్ళు ఆలోచించుకున్నారు. దైవత్వం ఉన్నవాళ్ళు, దైవ లక్షణాలు ఉన్నవాళ్ళు కామన్ మ్యాన్ పిచ్చోళ్ళలాగా ఉండొచ్చేమో, కానీ ఆ దైవ లక్షణాలు ఉన్న కుటుంబాలకి, దైవ లక్షణాలు ఉన్నటువంటి తెగలకి, దైవ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తులకి నష్టం కలిగించిన వాళ్ళు, వాళ్ళకి జరిగినటువంటి అంతర్గత వ్యవహారాలు ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకుంటే నిజంగా దేవుడు ఉన్నాడు అనిపిస్తుంది. నిజంగా భగవంతుడు ఉన్నాడు, కంటికి కనిపించకపోవచ్చు, ఆ సాధన చేయాలి. కొందరు ఏం చేస్తారు, దేవుణ్ణి కట్టుపడేసుకుంటారు, కట్టుపడేసి మోసాలు చేస్తూ ఉంటారు. కానీ ఆ కట్లు విప్పుకునే రోజు వస్తుంది, వచ్చిన రోజు వాళ్ళ సంగతి తెలుస్తుంది. సాటి వ్యక్తిని అన్యాయం చేసి మోసం చేసి వారి కష్టాన్ని దోసుకునే వాళ్ళు వాళ్ళ యొక్క మంత్రబలంతో దేవుణ్ణి కట్టిపడేసి, మాంత్రికుడు ఏ విధంగా దెయ్యాన్ని సీసాలో పెడతాడో ఈ యొక్క దేవుణ్ణి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మోసం చేసేవాళ్ళు, తిట్టేవాళ్ళు బతకడానికి నిధులు కావాలి. కానీ బతకడానికి కూడా నిధులు లేకుండా వాళ్ళ కష్టాన్ని కూడా దోచుకుంటున్న వాళ్ళు దేవుణ్ణి బంధించినట్టు. దేంతో బంధించారు? మంత్రబలంతో బంధించారు. ఆ బంధించిన ఎంతకాలం ఉండగలదు? ఆ బంధి దేవుణ్ణి బంధించి ప్రతి ఒక్కరిని నమ్మించి ఏం చేస్తున్నారు? దేవుడిని నమ్మే వాళ్ళని, దేవుడిని విశ్వాసపరుల్ని కష్టపెడుతున్నారు, కష్టపెడుతున్నారు. కానీ ఆ బంధనాలు అనేవి శాశ్వతం కాదు. ఇప్పుడు మనం చూసాం నాగబంధనాలని, చక్రబంధనాలని, ఇవన్నీ రకరకాల బంధనాలు ఉంటాయి. ఆ బంధనాలు పెట్టిన వాళ్ళు లాస్ట్లో కాలగర్భంలో కలిసిపోయారు. బంధనాలు పెట్టడం అంటే ఏంది? రక్షణ కోసం పెట్టాలి, కానీ స్వార్థం కోసం పెట్టకూడదు, వ్యక్తిగత లాభం కోసం పెట్టకూడదు. బంధనాలు అనేటువంటి ఏంటంటే చెడుని అణిచేదానికి పెట్టాలి. కాబట్టి ఈ బంధనాలు పెట్టడం అంటే అర్థమైంది, మేము చేసేటువంటి మోసాలు, మేము చేసేటువంటి చెడు పనులు, మేము చేసేటువంటి దుర్మార్గాలు, మేము చేసేటువంటి ఇతరులని కష్టపెట్టడం, ఇతరులను బాధ పెట్టడం, ఇతరుల కష్టాన్ని దక్కకుండా చేయడం, ఇతరులను పైకి రాకుండా చేయడం, ఎంత ఎంతకాలం మనకు దక్కగలరు? దేవుడు అనుకుంటే మీరు ఎవరైనా ఏమైనా చేయగలరా? ఏం చేయలేరు. అది దేవుడిని మేము నమ్మకం లేదు అనే వాళ్ళ పరిస్థితి ఏమైంది? అలా లేదు అనుకునే ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్కరు దేవుడు లేడు, దేవుడి మీద మాకు నమ్మకం లేదు అన్నాడు. వాళ్ళు ఏ విధమైనటువంటి పద్ధతిలో ఏ విధమైన జీవన విధానం జరిగిందో అంటే మనం విమర్శించకూడదు. కాబట్టి వాళ్ళకై వాళ్ళు ఆలోచించుకోండి. దేవుడు ఉన్నాడు అనే వ్యక్తికి కష్టాలు పడవచ్చు, నష్టాలు రావచ్చు, మానసిక వేదన పడవచ్చు, సూటు సూటిపోటు మాటలు అనుభవించవచ్చు. కానీ దేవుడు ఉన్నాడనే వ్యక్తి కుటుంబం ఏమైంది? తర్వాత దేవుడు అమ్మిన దైవత్వం ఉన్న వ్యక్తికి అన్యాయం చేసిన తర్వాత ఏదో ఒక లోపం ఉంటుంది వాళ్ళకి. వాళ్ళ అంతరాత్మను ప్రశ్నించుకుంటే ఆ లోపం అనేది తెలుస్తుంది మనకి. ఈరోజు ఉన్నటువంటి శుక్రమహాదశ రేపు ఉండదు. శుక్రమహాదశలో ఉన్నంత ఉన్నదే ఇస్తున్నాడు అంటే మంచి చేయమని. ఆ మంచి కాకుండా చెడు చేస్తే శుక్రమహాదశ ఏమవుతుంది? చీకట చేస్తుంది. శుక్రమహాదశని ఉపయోగించి మంచి చేయమని అవకాశం ఇస్తాడనమాట దేవుడు. ఆ అవకాశాన్ని ఆధారంగా చేసుకొని దేవుణ్ణి బంధించేస్తే, మంత్రాలతో తంత్రాలతో బంధించేస్తే, వచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసి అవతల వ్యక్తిని అవతల వ్యక్తిని బెదిరించాలని చూసినా, అవతల వ్యక్తిని కంట్రోల్లో పెట్టుకోవాలని చూడడం కాదు. అందరం ఒకటి, అందరం ఒకటి, అందర సేవకులమే ఈ భూమి మీద. భూమి మీద సేవ వేరేది కావచ్చు, కానీ అందరం సేవకులమే, అందరము దాసు, దేవుడికి దాసులమే. ప్రతి ఒక్కరు దేవుడికి దాసులమే. కానీ ఆ దాసుల రూపం ఏంటంటే కొందరు చెప్పే చెప్పడానికి దేవుడి సేవకుడుగా ఉంటాడు, కొందరు చేయడానికి సేవకులుగా ఉంటారు, కొందరు దైవత్వం అంటే ఏమిటో ఆ దైవత్వాన్ని పొందాలంటే ఏం చేయాలో చెప్పే రూపంలో ఉంటారు. అంటే చెప్ కొందరు గౌరవమైన స్థానంలో ఉంటారు, పూజింపబడే స్థానంలో ఉంటారు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ అందరూ ప్రతి ఒక్కడూ వేదాలు చదవాల్సిన, వేదాలు చదవకపోయినా దైవత్వ లక్షణాలు ఉన్న వ్యక్తులకి ఏమి చదివినా చదవకపోయినా నిజాలు అనేటువంటి వాళ్ళకి తెలుస్తూనే ఉంటాయి. కానీ నమ్మరు. ఎందుకు నమ్మరు? కారణాలు అనేక ఉంటాయి. ఎందుకు నమ్మరంటే దేవుడి మీద కోపం కావచ్చు, సంపద మీద అభిమానం కావచ్చు. సంపద కావాలి, నీ కష్టం నువ్వు గట్టిగా పట్టుకో, కానీ ఇతరుల కష్టాన్ని ఎప్పుడైతే లాక్కొని తీసుకుంటావో అప్పుడే నీ పతనం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు శుక్రమహాదశ ఉండొచ్చు, శుక్రమహాదశ ఉన్న ఉందని ఇతరుల కష్టాలను దోచుకుంటే ఏమవుతుందో రాజుల కాలం నుంచి మన మన చరిత్ర అంతా ఒకసారి చూడండి. దేవుణ్ణి మాత్రం ఎవరు విస్మరించకూడదు. మనల్ని మనకి మనకి ఏం అన్యాయం చేశాడే దేవుడు? నిధులు లేదంటే ఎవరా? దేవుణ్ణి మంత్రాలతో కట్టపడేసిన వాళ్ళు కారణం దేవుడు కాదు. దేవుడికి కూడా కృష్ణుడు ఉన్నాడు, దేవుడే. ఏమి పాపం ఎన్ని కష్టాలు పడ్డాడు, ఆయన బంధించేశారు, ఆయన్ని ఒక ధర్మ మార్గంలో నిలబెట్టారు. ధర్మ మార్గంలో నిలబెట్టినప్పుడు ఆ సమయం వచ్చిన దాకా ఏం చేయలేకపోయారు. రాముడిని కూడా ధర్మ మార్గంలో నిలబెట్టారు, ఆ సమయం వచ్చిన దాకా ఏం చేయలేకపోయారు, అడవుల్లో తిరిగారు. కారణం అనేక ఉంటే దానికి ఎందుకు, దానికి కారణం ఏంటంటే ఆ బంధనాలు తెంచుకొని వచ్చిన రోజు ఏమైంది? కృష్ణుడు బంధనాలు తెంచుకున్నాడు, ఏమైంది? మహాభారత యుద్ధం చేపించాడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. రాముడికి బంధనాలు తెంచుకున్నాడు, తెంచుకునే రోజు వచ్చిన రోజు ఏమైంది? అన్ని వరాలు ఉన్న రావణాసురుడిని చంపగలిగాడు. ఆ బంధనాలు తెంచుకునే స్థితి ప్రతి ప్రతి ఒక్కరికి దైవత్వం ఉంటుంది, గుర్తుపెట్టుకుని. మీరంతా ధనంలో ధనంలోనే ఉంటుంది అనుకుంటున్నారు, అధికార బలము ధన బలంలోనే అన్నీ ఉంటాయని మహా అవన్నీ శుక్రమహాదశలో వచ్చాయి. శుక్రమహాదశలో ఉన్నప్పుడు వచ్చాయి, దేవుణ్ణి తన యొక్క శక్తి సామర్థ్యాలతో కట్టి పడేసినప్పుడు వచ్చేవి మాత్రమే. దానికి మనం మంచి చేయాలి.
తెలిసి దుర్మార్గులకి సపోర్ట్ చేస్తున్నంతకాలం మనమే కాదు, మనం తయారు ప్రత్యక్షంగా మనం చేయబడలే. దుర్మార్గులు సపోర్ట్ చేసినంతకాలం, వాళ్ళు ఎంతమందికి అన్యాయం చేస్తున్నారో ఆ అన్యాయం చేసే వాళ్ళకి సపోర్ట్ చేసినంతకాలం మన శుక్రమహాదశ తగ్గుతూ వస్తుంది. కాబట్టి గత చరిత్రలను పరిశీలించి శుక్రమహాదశ తగ్గే వరకు వేసి చూడకుండా శుక్రమహాదశ ఇంకా పెరిగేది చూడాలి. అంతేగాని తగ్గే విధంగా చూసుకోవడం అంటే అర్థమైంది యొక్క దైవ దేవుణ్ణి తిట్టేవాళ్ళు, దేవుడి మీద నమ్మకం లేనివాళ్ళు, దేవుణ్ణి విస్మరించేవాళ్ళు, దైవ బలం ఉన్న వ్యక్తుల్ని మోసం చేసేవాళ్ళు, కష్టపెట్టేవాళ్ళు, నష్టపెట్టేవాళ్ళు అన్నీ చూస్తే ఆ విధంగా పెట్టినందువల్ల ఏమైంది? అనేక మతాలుగా మారిపోయారు. ఐక్యత అనేది లేకుండా పోయింది. ఎందుకు పోయింది? వాళ్ళని విభజించి పాలించే విధానం పెట్టి మనశ్శాంతి లేకుండా చేశారని అర్థం. నీకు నచ్చిన దేవుడు చేసిన ఐక్యత ఉండాలి కదా, నాలుగు వర్ణాలే ఉండాలి కదా. వాస్తవంగా నాలుగు వర్ణాలు తక్కువ ఒప్పు అని పక్కన పెడితే నాలుగు వర్ణాలు ఏమైనాయి? ఒక్కొక్క వర్ణం పది పదిహేను గ్రూపులు అయిపోయింది. అట్ట మూడు వేల గ్రూపులు కులాల ప్రకారం. అంటే నాలుగు వర్ణాలు అనేవాళ్ళు ఎన్ని గ్రూపులు అయిపోయారు చూడు. శూద్రులే శూద్రులు ఎన్ని గ్రూపులు అయినాయి? మూడు వేల కులాలు అయినాయి. ఎందుకని? వాళ్ళ యొక్క సిద్ధాంతాలు వాళ్ళు భగవంతుని విమర్శ విమర్శించే స్థాయి ప్రకారం వాళ్ళు విభజించేశాడు దేవుడు. విమర్శించే వాళ్ళని ఈ విధంగా మీకు ధనం కోసం మీరు ఇదంతా చేస్తున్నారు, సం మీకు కష్టం కావాలి, మీ కష్టం రాడగాకని ధనం కోసం ఇతరులకు శ్రమను దోచుకుంటున్నారు. కాబట్టి మూడు వేల కులాలు మూడు వేల తెగలుగా చేశాడు దేవుడు. ఇంకా ఉన్నాయి తెలియని చాలా తెగలు ఉన్నాయి. కాబట్టి ఐక్యత లేకుండా చేసింది కదా దేవుడు. అదేవిధంగా ప్రతి ప్రతి ఒక్క వర్ణాన్ని ఎన్ని భాగాలు చేశాడు. కాబట్టి దైవాన్ని విమ విమర్శించడం అనేది తప్పు. దైవ బలం అనేటువంటిది ఎవరి దగ్గర ఎవరికి ఉంటుంది అనేటువంటిది అంత తేలిగ్గా మీకు అర్థం కాదు. కాబట్టి దైవాన్ని విమర్శ విమర్శించొద్దు, దేవుణ్ణి తిట్టాల్సిన అవసరం లేదు. ఎట్లా బంధించేశారని అందరికీ తెలుసు. ఇది కలికాలంగా అనేటువంటిది కలికాలంలో దేవుణ్ణి బంధిస్తారని అర్థం. కలికాలంలో దేవుణ్ణి కూడా బందీగా మా మారిపోయాడు. కలికాలంలో దేవుడు బందీగా మారిపోయాడు అని అర్థం. ఆ బందీగా మారినప్పటికీ ఆ తెంచుకొని ఆ బంధనాలు తెంచుకొని వచ్చిన రోజు ప్రపంచం అల్లకల్లోలం అవుతుంది అనేది మర్చిపోవద్దు. బంధనాలు కలికాలంలో దేవుణ్ణి బంధించేశాడు. బంధించిన తర్వాత ఏమవుతుంది? ఆ బంధనాలు తెంచుకొని వచ్చిన రోజు దేవుడు ఆ బంధనాలు ఎవరైతే ఉపయోగించి బంధనాలు ఆ దేవుని బంధనాలు ఇరికిచ్చేసి వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం, లగ్జరీ జీవితం జీవితం కోసం ఏ విధమైన పద్ధతులు అవలంబించారో అన్నీ ఒకసారి చూస్తారు. చూసిన తర్వాత ఏమవుతుంది? బంధనాలు తెచ్చుకొని ప్రపంచ వాళ్ళ కొల్లాలు అవుతుంది. ఇప్పటికే ఎన్నో అనేక రాజ్యాలు ఏమవుతున్నాయి అంటే బంధనాల నుంచి అక్కడ తెంచుకొని వచ్చాడు దేవుడు, ఒకరి రూపం దాల్చాడు, అంతే కదా. కాబట్టి ఓన్లీ సంపద కోసంగా ఇన్ని అనర్థాలు చేస్తున్నటువంటి వాళ్ళకి దేవుడు ఉన్నాడని నమ్మండి. దేవుడు కూడా బంధనా నుంచి మంత్రబలం మంత్రమంత్ర వాళ్ళు మంత్రంతో బంధించే ఉండొచ్చు, కానీ ఎక్కువ కాలం ఉండదని ప్రతి ఒక్కరు నమ్మండి. ఆ బంధనా నుంచి దేవుడు బయటకు వచ్చినప్పుడు ఒక్కొక్క దేశం ఏమవుతుందో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.